తాళ్లూరు మండలం తాళ్లూరులో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి ప్రత్యేక పోలీసు బలగాలను కూడా పిలిపించారు పోలీస్ శాఖ వారు. తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు వైసీపీలోంచి టీడీపీలోకి మారిన సందర్భంగా ఈ సర్వసభ్య సమావేశానికి దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ప్రకాశం జిల్లా జెడ్పీటీసీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ ఈ సమావేశంలో పాల్గొనడంతో గొడవలు జరిగే అవకాశం ఉందని పోలీసు వారు ప్రత్యేక బలగాలను పిలిపించారు. మీటింగ్ ప్రారంభమైనప్పుడు చిన్న చిన్న ప్రోటోకాల్ సమస్యలే తప్ప ఎలాంటి గొడవలు జరగకుండా మీటింగ్ పూర్తి అవడంతో ప్రశాంతంగా జరిగిందంటూ అధికారులు, పోలీస్ శాఖ వారు ఊపిరి పీల్చుకున్నారు. ఈ మీటింగ్ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే తాళ్లూరు మండలంలోని మండల అధికారులు ముగ్గురు మాత్రమే పాల్గొన్నారు. మిగిలిన వారు ఎవరు పాల్గొనకపోవడంతో ఒకేసారి ఇంతమంది పాల్గొనకపోవడం ఏంటా అని చర్చించుకుంటున్నారు తాళ్లూరు మండలంలోని గ్రామ ప్రజలు.
ఎక్కడే కదా, నేను అక్కడే కూర్చోలేదు కదా.
అవును, ఆ రోజు నాకు ఇష్టం ముందు కూర్చోబెట్టుకున్నా.
అది ఓకే కదా, నాకే ఇబ్బంది లేదు.
ఓకే, ఓకే.
ఆ మాట చాలు. ఓకే.
ఏం పంపిస్తున్నారు?
పంపించడం
నువ్వు రాస్తే బాగుండు. ఇక్కడ మనో సమావేశం అంటే ఎట్లా ఉంటుంది?
పంపించి బయటకు పంపించడం కరెక్ట్ కాదు. మీరు ఇన్విటేషన్ పంపించక ముందు మీరు చూసుకొని ఇన్విటేషన్ పంపించాలి. ఈసారి ఇవ్వబాకండి, ఇన్విటేషన్ రాకుండా ఉంటాం.
వాళ్ళు అన్నయ్య అన్న అనేది వాళ్ళు ఎందుకు ఇచ్చారు నాకేం తెలియదు. నా అధ్యక్షత మాత్రం జరగడం లేదు.
నేను
వాళ్ళు ఎందుకు ఇచ్చారో నాకైతే తెలియదు.
అనేది ఏంటంటే, నువ్వు అధ్యక్ష అయితే అవ్వచ్చు, పంపించిన మండల పరిషత్ నుంచేగా.
చిన్న వాళ్ళని అడుగుతున్నాను.
ఒకసారి ఇచ్చిన తర్వాత మీ అధ్యక్షత కదా పంపించింది అది. ఇప్పుడు నీ అధ్యక్షత కదా పంపించింది.
మీరందరూ మాట్లాడద్దు, ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు ఇక్కడ.
అధ్యక్ష
దయచేసి అర్థం చేసుకుని మన మీటింగ్ ఎప్పుడులా జరుపుతున్నాం అట్లా జరుపుతున్నాం.
ఇప్పుడు నీ అధ్యక్షతనే కదా పంపించింది లెటరు.
ఎవరు?
నీ అధ్యక్షతనే లెటర్ పంపించింది.
సరే కూర్చో, సరే కూర్చో.
నేను పంపించాను వదిలేసాను. దానికి పంపించినప్పుడు వదిలేసాను. నెక్స్ట్ టైము ఎంపీపీ డెసిషన్ ప్రకారం తీసుకొని పంపించండి. పంపించినప్పుడు వదిలేసాను. నెక్స్ట్ మీటింగ్ డెసిషన్ తీసుకుని దాన్ని ఏమో
అందరూ దయచేసి.
ఈ 14 టైప్ ఆఫ్ ల్యాబ్ టెస్ట్ ఉన్నాయి కదా, అది కొంచెం ఎక్కువ మంది పబ్లిసిటీ అయ్యేటట్టు చూడండి. చాలా మంది తెలియకపోయి ఉండొచ్చు. ఇవి కూడా చాలా మంది బయటికి పోయేసి డబ్బులు కట్టేసి టెస్ట్ తీసుకున్నారు. ఈ సీజన్లో viral fevers plus malaria, typhoid ఎక్కువ వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి పేషెంట్, మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఫీవర్ పేషెంట్కి దయచేసి మానిటర్ చేసుకుని శాంపిల్స్ తీయండి. మళ్ళీ వచ్చి మీ దగ్గర ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ డెంగ్యూ టెస్ట్ కూడా మీకు ఉందా? టెస్ట్ ఉందా? డెంగ్యూ టెస్ట్ డెంగ్యూ టెస్ట్ కూడా చూడండి. 3-4 డేస్ తర్వాత ఫీవర్ తగ్గకపోతే మళ్ళా ప్లేట్లెట్స్ రిపీట్ చేయాల్సి కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది తెలియక 4 రోజుల ఫీవర్ అయితే వచ్చిన తర్వాత చాలా మంది చనిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి పోయినసారి ఒక 2 years back dengue patients ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పోయినసారి లక్కవరంలో చాలా మంది చనిపోయారు కదా, ఎక్కువ ఎపిసోడ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి కొంచెం జాగ్రత్తగా ప్రతి పేషెంట్ వచ్చిన వాళ్ళని వాడు అడిగినా అడగకపోయినా ప్లేట్లెట్స్ మాత్రం కంపల్సరీగా టెస్ట్ చేయాల్సి కోరుతున్నాం. Thank you.
ఇవ్వలేకపోయారు అంటే ఎలక్షన్ బోర్డు వల్ల. అది ఒకసారి సిమెంట్ వచ్చి ఉంటే వాళ్ళకి అలాట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అది ఇండియన్ మళ్ళీ సిమెంట్ వాళ్ళు పంపించగానే మనం వాళ్ళకి మళ్ళీ ఇది చేసి మా యథావిధిగా ఇస్తాం.
అది హాట్ పంపు, అది సామాన్లు కూడా తీసుకొచ్చి చూపించాము. అది కొంచెం క్లీన్ చేసి పోయింది.
నిన్న అదే అగ్రిమెంట్ అయ్యారు, చేసిస్తాము, రికార్డింగ్ చేసాము ఆల్రెడీ. మీరు ఇవాళ డి గారి సంతకాలు పెట్టించారు, సో వెంటనే చేసిస్తాము.
చూస్తున్నాము. అది ఏ స్టేజీలో ఉన్నది ఒకసారి? అది క్యాన్సిల్ అయిందా లేకుంటే
రమణావారిపాలెము మనం టెండర్స్ పిలుచున్నాం సార్, అగ్రిమెంట్ అవ్వలేదు సార్.
అగ్రిమెంట్ కాలేదు?
మనకి వాళ్ళకి ఎల్ఓఏ టెండర్ పిలిచి మీకు టెండర్ ఇస్తున్నాము, మీరు యాక్సెప్ట్ చేస్తారని ఒక లెటర్ ఇస్తాం సార్. ఆ ఎల్ఓఏ ఇష్యూ చేసాము, అది యాక్సెప్ట్ అది ఎస్సీ గారి లెవెల్ సార్.
ఎవరు చేశారది?
అది
కాంట్రాక్టర్ చేశారా ఎట్లా?
వారానికి ఒకసారి వదులుతాం. ఇప్పుడు కనీసం 2 సార్లు వదులుతాం.
నీళ్ళు వారానికి 2 టైమ్స్ వదులుతారు.
ఒక్కసారి వదులుతాం.
లేదు సార్, మామూలుగా మనకి తాళ్ళు
లేదు, ఆ కోరే నీళ్ళు అయిపోయినాయి కాబట్టి ఇలాంటి నీళ్ళు లేక అల్లాడుతున్నారు.
నేను 2 డేస్ ముందు జనరల్ బాడీ మీటింగ్లో 4-5 సార్లు కూడా చెప్పున్నాను. అయినా వాటర్ అయితే బోర్ నీళ్ళు దాంట్లో కలిసి వస్తానే ఉన్నాయి, సాగ నీళ్ళు రావట్లేదు. సగం బోర్ నీళ్ళు వస్తున్నాయి, సగం సాగ నీళ్ళు వస్తున్నాయి.
ఇక్కడ లోకల్ నుంచి అంటే లోకల్లో మనకి డీప్ బోర్స్ ఉన్నాయి సార్ 13, అవి ఏమన్నా
కార్యక్రమం విరివిగా చేపట్టాలి అని కమిషనర్ గారు తెలియజేశారు. అలాగే మూడో వారం నాలుగు ఆరో వారం, మూడో వారం నుంచి ఆరో వారం వరకు రాబోయేటువంటి వర్షాలు లేక వరదలు లేక ప్రకృతి వైపరీత్యాలు ఈ విషయంలో చాలా త్వరితగతిగా వచ్చేటువంటి వ్యాధి ఏంటంటే డయేరియా. ఇంకా దానికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి సీజనల్ వ్యాధులు, రకరకాలైనటువంటి వ్యాధులు సంభవిస్తాయి. కాబట్టి ఈ ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు తుఫాన్లు కానీ, వర్షాలు ఎక్కువ రావడం కానీ, వరదలు రావడం కానీ, కరువు ప్రాంతం కానీ, ఇదంతా కూడా జరిగినప్పుడు ఇవన్నీ కూడా అంటు వ్యాధులు ప్రబలకుండా మనం ఆ లోకల్
కరెక్ట్గా
ఏ సర్పంచ్ కైనా ఏ ఎంపీటీసీకైనా గ్రామాల్లో ఏం సమస్యలు జరుగుతుంటే ఆ సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కోసం సుమారు 2 నెలలు 3 నెలలు వెయిట్ చేసి వాళ్ళ సమస్యల గురించి డిస్కస్ చేసుకోవడం వస్తారు. కాబట్టి దయచేసి ఎండిఓ గారు ఈ రోజు మీటింగ్కి ఎవరెవరు ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ ఒక మెమో జారీ చేసి ఒక కాపీ నాకు కూడా పెట్టాల్సిన అవసరం కోరుతున్నాను. కలెక్టర్ గారు కూడా కాపీ పంపించాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు రివ్యూ జరిగిన దాంట్లో ముఖ్యంగా హౌసింగ్ దాంట్లో వచ్చేకి గతంలో రీసెంట్గా ఎలక్షన్ జరిగేటప్పుడు కొంతమంది బిల్డింగ్స్ కట్టుకొని కొన్ని బిల్స్ పెండింగ్ ఉన్నట్టున్నాయి. నాకు ఎంపీటీసీ గారు కొంతమంది సిమెంట్ పెండింగ్ ఉందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు పర్సనల్గా విజిట్ చేసి ఆ బిల్స్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళందరికీ వచ్చేకి ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు నీళ్లు తక్కువ ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా తాళ్ళూరు గ్రామంకి వచ్చేకి బోర్ వాటర్ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఆ స్కీమ్ మెయింటైన్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడేసి, ఆ వాటర్ ఇచ్చే వాళ్ళతో కూడా మాట్లాడేసి, ఈసారి వాటర్ ఫుల్గా వచ్చినప్పుడు తాళ్ళూరులో కానీ మిగిలిన గ్రామాల్లో ఎక్కడ సాగునీరుకి ఇబ్బంది లేకుండా దయచేసి బోర్ వాటర్ మిస్ చేయకుండా చూడాల్సింది కోరుతున్నాం. మెయిన్ గా వర్షాకాలం సీజన్ వచ్చేసరికి నాకు ఈఓడి గారు ప్లస్ డాక్టర్ గారు చెప్పిన ప్రకారం ఈ వర్షాకాలం ఉంది కాబట్టి మెయిన్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా డయేరియా కానీ మలేరియా కానీ డెంగ్యూ ఇన్ని సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫీవర్తో వచ్చిన వాళ్ళు 4-5 రోజులు ఫీవర్ వచ్చిన వాళ్ళు దయచేసి టెస్ట్ చేసి వారికి మెరుగైన వైద్యం అందించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎంఈఓ గారు ఇప్పుడు లేట్గా వచ్చినట్టున్నారు. దయచేసి మన జనరల్ బాడీ మీటింగ్ లో వచ్చిన డిస్కస్ చేయవలసింది. అన్నీ అయిపోయా? Okay, thank you, thank you, thank you. అదేవిధంగా ఈరోజు ఈ మూడు విషయాలు జరిగినాయి కాబట్టి నెక్స్ట్ జనరల్ బాడీ మీటింగ్కి దయచేసి అధికారులకు ముందుగా ఇన్ఫార్మ్ చేసి ఇక్కడ ఏ సమస్య లేకుండా అంతా ప్రజల సమస్యల కోసం పోరాడేవాళ్ళు కాబట్టి వాళ్ళ ఎంపీడీసీలు కానీ సర్పంచ్లు కానీ ఊర్లో సమస్య తెలియబడడం వస్తారు కాబట్టి దయచేసి అందరూ అధికారులు రావాల్సిన కోరుతున్నాం. వీళ్ళంత వరకు మీరందరూ నన్ను గెలిపించారు కాబట్టి మా చేతనైనంత వరకు కృషి చేసి దర్శి కాన్స్టిట్యున్సీ కానీ తాళ్ళూరు విషయంలో కానీ మా చేతనైనంత వరకు కృషి చేసి మీ అందరికీ సపోర్ట్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు.
అన్ని శాంక్షన్ చేయించామంటారు, ఇవి చేయించామంటారు. ఇక్కడ చూస్తే తాళ్ళూరు మండలంలో హౌసింగ్ కట్టుకునే దాఖలు లేవు. మరుగుదొడ్లు 5 సంవత్సరాలు 150 కట్టించామని చెప్తున్నారు. అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి కాలనీలకి శాంక్షన్ కోసం పంపించామని చెప్పి ఎప్పుడు అడిగినా కూడా పంపిస్తామని చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చింది లేదు, ప్రజలు కట్టుకున్నది ఏం లేదు. మీరు ఇలాంటి మీటింగ్లలో మరలా కూడా ఇదే విధంగా దయచేసి చెప్పొద్దండి, పని అయ్యేది చెప్పండి. అంటే ఒక మీటింగ్ పెట్టాము, వస్తున్నాము, చెప్తున్నాము అనేది మాత్రం ఉండకూడదు. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ఏ గారు కూడా చెప్పుకున్నారు. ఆర్డబ్ల్యూ స్కీమ్లో కూడా కొన్ని అక్కడక్కడ కూడా వాటర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి ఇంతకుముందు గతంలో కూడా. ఆ ప్రాబ్లమ్స్ కూడా మళ్ళీ రాకుండా కూడా చూసుకోవాలి. అదేవిధంగా ఈవాటి గారు కూడా అన్ని గ్రామాల నుంచి సెక్రటరీని ప్రతి ఒక్కరికి కూడా ప్రతిసారి మీటింగ్ పెట్టుకొని గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను వీళ్ళు సరిగ్గా వెళ్ళి పనిచేస్తున్నారా లేదని చెప్పి చూసుకోవాల్సిన బాధ్యత మీకే ఉంటుంది, చూసుకోవాలి. అదేవిధంగా మన డాక్టర్ గారు కూడా మనకి ఇప్పుడు ఇక నుంచి కూడా మనకి అన్ని దోమలు గీమలు అన్నీ వస్తూ ఉంటుంటాయి కాబట్టి ప్రతి గ్రామంలో ఆశా వర్కర్లకి అందరికీ పిలిపించుకొని మీటింగ్ చెప్పుకొని ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా మండలంలో ఉన్న ప్రాబ్లం ఉండటం వల్ల కానీ ఏదైనా కానీ ఇప్పుడు కూడా నాకు తెలియపరిచారు. ఎందుకంటే అధ్యక్షుడు నేను కాబట్టి నాకు తెలియపరిచారు. నేను అందరి ముందు కూడా నేను తెలియపరుస్తున్నాను. వాళ్ళ మీద ఏ మెమోలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వాళ్ళు నాకు కానీ తెలియకపోతే నేనే మెమో తీసుకుంటానని చెప్పి మీ అందరి ముందు కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇక నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలను కానీ పనులు కానీ అన్నీ కూడా ప్రతి ఆఫీసర్స్ కూడా దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉండి పనులు చేయాలని చెప్పి కోరుతున్నాను. గ్రామంలో ఎక్కడ అవకతవకలు లేకుండా ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేసుకొని మా దాకా రాకుండా ఎప్పుడు కూడా జనరల్ బాడీ మీటింగ్లు జరిగినప్పుడు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అడిగిన వాటిని వెంటనే ఆ పనులు కంప్లీట్ చేయాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే మీటింగ్ చెప్పినప్పుడు మాత్రం అక్కడికి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, తర్వాత పోతున్నారు. అదే మళ్ళీ మా ఎంపీటీసీ సర్పంచ్ అడగడం జరుగుతుంది. అలాగనే బదులు కూడా ఎంపీటీసీ గారు కూడా అడిగినారు.
3 ఫేస్ లైట్ కరెంట్ ఒకటి వేయాలి.
అదే స్టాండ్స్ పరం కూడా ఒకటి లేదని చెప్పి చెప్పుకొచ్చినారని అది కూడా చూసి కొంచెం త్వరగా చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ యొక్క మీటింగ్కి వచ్చిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరూ కూడా మా ఎంతో మీరు సపోర్ట్ చేసి ప్రశాంతంగా జరిగించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.